Hello friends, welcome Bebakka ఛానల్కి. ఇవాళ ఏంటంటే ఈ నెల మా కిట్టి పార్టీ అండి. ఇవాళ ఫస్ట్ ఛానల్ పెట్టగానే ఫస్ట్ కిట్టి పార్టీ పెడుతున్నాను. ఇగో వెళ్తున్నాను కిట్టి పార్టీకి. అంటే మనిషి ఒక ఐటెం చేసుకెళ్తాము. ఇవాళ నాకు కర్రీ పడింది, వంకాయ చిక్కుడుకాయ కూర చేసుకొని వెళ్తున్నాను. ఇగో నేను వెళ్ళిపోయాను. ఇగో వీళ్ళందరూ వస్తున్నారు. ఈ వస్తున్న ఫస్ట్ వస్తున్న ఆవిడ జయశ్రీ, సెకండ్ వస్తున్న ఆవిడ మాధవి, థర్డ్ వస్తున్న ఆవిడ వసంత. అలా వన్ బై వన్ అనమాట. ముందు ఇంకో ఇద్దరు వచ్చారు, తర్వాత థర్డ్ మెంబర్ నేను, తర్వాత మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. 12 మందివి, కానీ ప్రస్తుతం 10 మందిమే ఉన్నాము. అది ఇగో ఈవిడే భారతి, ఈవిడే ఫస్ట్ వచ్చారు. ఆ తర్వాత ఇంకొక ఆవిడ ఉన్నారు రత్న, ఇగో ఈవిడ సెకండ్ వచ్చారు. ఇది తర్వాత one by one one by one అందరూ వచ్చారండి. చాలా బాగా జరిగింది మా కిట్టి పార్టీ. చూడండి, గేమ్స్ ఆడుకున్నాము. గేమ్స్ ఆడుతూను చిన్న ఇన్సిడెంట్ చెప్తున్నాం. ఇదిగో మా ఫ్రెండ్ భారతి, ఇగో ఈవిడ ఉన్నారు కదా, వీళ్ళ అక్క వాళ్ళ బావగారికి అనమాట. వీళ్ళ బావగారికి ఒకళ్ళు ఎవరో ఫ్రాడ్ కాల్ చేసి బ్యాంక్ అకౌంట్లు అన్నీ తీసుకున్నారు. అవన్నీ చాలా 3 అవర్స్ అతను ఇంట్రాగేట్ చేశారట. చాలా భయపడిపోయారట వాళ్ళు. అవన్నీ ముందు ఫస్ట్ ఇవాళ పార్టీ అంతా అదే చెప్పుకుంటూను 1 అవర్ అదే టైం పాస్ అయింది. తర్వాత గేమ్లు, లంచ్లు ఇవన్నీ వన్ బై వన్ కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోలు పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ నా కొత్త ఛానల్ కూడా సపోర్ట్ చేసి నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఆపరేషన్ చేస్తాం మీకు. మీరు కోఆపరేట్ చేయలేకపోతే
నా పాత ఛానల్ మీ అందరికీ తెలిసిందే, పద్మా నడిమింటి వ్లాగ్స్. ఇది కొత్త ఛానల్ అన్నమాట. ఓన్లీ ఇది వ్లాగ్స్ మాత్రమే పెడతాను, రోజు నా చేసే కార్యక్రమాలన్నీ పెడుతూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసారు, ఇది తను అదే ఇన్సిడెంట్ అంతా ఎలా ఎలా పిలిచారు ఏమిటి అవన్నీ చెప్తోందన్నమాట తను మొత్తం. చాలా భయపడిపోయారట అతను. 3 గంటలంటే అసలు ఎవరిని రూమ్లోకి రానివ్వద్దని తలుపులు వేసుకొని వీడియో కాల్ చేసి చాలా భయపెట్టారు వాళ్ళు. కానీ లక్కీలీ ఏమిటంటే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో దగ్గరించి అన్నీ తీసుకున్నారు, కానీ ఇతను అకౌంట్ నెంబర్ చెప్పలేదు కాబట్టి డబ్బులు ఏమీ పోలేదు. అది కొంచెం టెన్షన్ పడ్డారు ఓ రోజు అలా, అంతేనా. ఇంకో హౌసీ మొదలైపోతాం చూడండి. ఇంకా హౌసీ ఆడతాం ఫస్ట్ ఎప్పుడును. మా గేమ్లో ఎప్పుడు కూడా ఒక పెద్ద ఆవిడ విజయలక్ష్మి గారని ఆవిడే హౌసీ మాకు మెంబర్ ఫస్ట్. అసలు చాలా పెద్ద ఆవిడ ఎలా చెప్తే అలా ఉండేది.
ఇంకేదైనా చేయొచ్చు కదా మీరు. మీ మీ మనిషి మీది ఇంతసేపు
అలాంటిది ఆవిడ ఈ మధ్యని ఒక 20 రోజులైంది చనిపోయారు. అందువల్లే మా కిట్టి కూడా లేట్ అయింది. చాలా ఆవిడ లేని లోటు మాకు తెలుస్తోందండి. ఇది సంగతి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ కూడా ఫుల్ సపోర్ట్ చేయండి. చూసారా, ఒక కిట్టి మొదలెట్టేసాము.
ఫ్రెండ్స్ ఇదిగోటండి, ఇది మా కిట్టి వాళ్ళం 12 మంది ఉంటాము. కరెక్ట్గా 1 ఇయర్గా 12 మంది ఉంటాము. 12 మందిలో ఒక ఆవిడ చెప్పాను కదా, పెద్ద ఆవిడ పోయారు. కానీ ఉన్నాం 12, మిగిలిన వాళ్ళు 11 మంది. ఇప్పుడైతే మిగిలిన ఒకరిద్దరు ఊర్లో లేరు.
పిలిచిన వాళ్ళకే.
ఎంత ఎంజాయ్ చేస్తామంటే ప్రతి నెల మీ కిట్టి పార్టీ పెడతానే. ఇవాళ ఫస్ట్ ఛానల్ పెట్టాం కదా, ఇక ముందు కొంచెం పెట్టాను. నెక్స్ట్ అంతా మా లంచ్లో ఏంటి చేసుకున్నాము, ఎలా ఎలా ప్రిపేర్ చేసుకొచ్చాము, ఎలా తిన్నాం, తర్వాత ఎలా ఎంజాయ్ చేసాం, మా మొత్తం డబ్బులు ఎంత వేసుకుంటాం నెలకి, ఇవన్నీ మొత్తం వస్తే పెడతానండి. ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్కటి. మరీ ఒకేసారి పెద్ద వీడియో పెడితే మీరు బోర్ అయిపోతారు కదా, అందుకని చూసారా మా ఫ్రెండ్స్ ఒక వసంత, రత్న వీళ్ళకంటే ఒక్కొక్కళ్ళకి బుల్లెట్ ఉంటుంది, జల్దీ 5 ఉంటుంది, మీకు అందరికి తెలిసిందే అనుకుంటా. 4 కార్నర్స్ ఉంటాయి, హౌసెస్ ఉంటాయి, లైన్స్ ఉంటాయి. మా అంటే మనిషి 20 రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటాం, 20 రూపాయలు టికెట్ పెట్టుకొని తీసుకొని ఇచ్చేస్తాము. దీని తర్వాత ఇంకా గేమ్స్ కూడా ఉంటాయి. కొంతమంది రకరకాలుగా గేమ్స్ పెడుతూ ఉంటామండి. ఇప్పుడు ఈవిడ పెట్టిన ఆవిడ మటుకు మళ్ళీ హౌసీ కాయిన్స్ తోటే గేమ్స్ పెట్టింది. కానీ మేమైతే చాలా రకాలు పెడుతూ ఉంటాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అనమాట. ఈవిడ ఇలా పెట్టారు, మేము ఇంకొకళ్ళు ఇంకోలాగా. నెక్స్ట్ ఇగో ఇంకొకళ్ళ ఇంట్లో ఈ రత్న తీస్తున్నారు కదా కాయిన్స్, ఆవిడ ఇంట్లోనే కిట్టి, ఆవిడ కాదు సారీ, మా వాసంతి గారని ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ ఇంట్లో కిట్టి.
ఇందాకలో లైన్ చెప్పి ఇప్పుడు లైన్.
మా అందరివి అయిపోయాయి. ఇంకా లాస్ట్కి వచ్చాం కదా, ఇయర్ ఎండింగ్కి వచ్చాము, ఇది అయిపోయింది. కొంచెం ఇక్కడ పొరపాటున ఏమిటైందంటే కెమెరా మీద కొంచెం అడ్డం వచ్చి అది కొంచెం అలా మబ్బు మబ్బుగా వచ్చింది వీడియో. అదండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Like, share, subscribe. Thank you, bye.